టెన్ స్టార్ నివోసిక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ప్రముఖ న్యాయవాది ఎల్ కోటేశ్వరరావు వెంకటగిరి గ్రామశక్తి స్వరూపిణిని శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆలయం వద్ద నేటి గురువారం అమ్మవారికి అన్నదన కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన భక్తులను ఉద్దేశించి మీడియాతో మాట్లాడారు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి అత్యంత గలదని తెలియచేశారు కలరా వ్యాధితో వేలాది మంది మరణించడంతో నాటి వెంకటగిరి రాజులు వేద పండితులచే శీతలయాగం చేసి పట్టణ నలుమూలల అష్టదిగ్బంధనం చేసి ఎనిమిది శక్తిరాళ్లను నాటడంతో కలరా వ్యాధి తగ్గుముఖం పట్టి ప్రజలు సుఖశాంతి ఉండటంతో అందులో పట్టణ నడిబొడ్డున ఉన్న రాయికి పోలేరమ్మ శక్తి స్వరూపిణిగా నాటి నుంచి నేటి వరకు ప్రజలు నిత్యం పూజలు చేస్తున్నారని తెలియజేశారు ఇంతటి మహిమగల అమ్మవారికి ఆర్టీసీ ఉద్యోగి అయిన కేవీ రత్నం దాతల సహాయంతో అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన గురువారం రోజున అన్నదాన కార్యక్రమం చేపట్టడం ఎంతో అభినందనీయమన్నారు అందులో భాగంగా నేడు తనవంతుగా అమ్మవారి అన్నదానం నిర్వహించడం ఎంతో సంతోషకరంగా ఉందన్నారు ఈ కార్యక్రమంలో కత్తి చంద్ర రమేష్ భక్తులు తదితరులు పాల్గొన్నారు

அது <laughs> ரெண்டி <laughs> మధి ఈ గ్రామశక్తి పురాతానికి చాలా చరిత్ర ఉంది పూర్వం మన వెంగడిగిరి కొన్ని వందల క్రితం కలరా వ్యాధితో అనేక ప్రాణ నష్టం ఎకలాపుత్రం అవుతున్నటువంటి సందర్భాల్లో అప్పుడు మన రాజాగారు అప్పుడు పరిపాలిస్తున్నటువంటి జమీందారులు ఈ ప్రాణ నష్టాన్ని అరికట్టేదానికి యజ్ఞం చేసేదానికి బయట నుంచి అనేక రకాలైనటువంటి పూజారులను తీసుకొచ్చి శీతల యాగం చేసి వెంగడిగిరిని అష్టదిగ్బంధం చేయడం జరిగింది ఈ అష్టదిగ్బంధంలో భాగంగా అప్పుడు అప్పుడున్నటువంటి వెంగడిగిరి పంచాయతీ స్వరూపాన్ని ఎనిమిది దిక్కుల్లో ఎనిమిది స్టోన్స్ శీతల యాగం చేసినటువంటి పవర్ఫుల్ స్టోన్స్ని ఎనిమిది దిక్కుల్లో వాళ్ళు నాటడం జరిగింది దాంట్లో మధ్యమైనటువంటిది ఈ ప్రదేశం అప్పుడున్నటువంటి స్వరూపంలో మధ్య సెంటర్ పోల్ అంటే సెంటర్లో నాటినటువంటి ఈ స్టోను ఆ రోజు నుంచి ఈ రోజు దాకా వెంకటగిరి ప్రజల్ని కాపాడుతుంది అనేది ఖచ్చితంగా చెప్పగలుగుతాం ఎందుకంటే ఆ బంధం చేసిన తర్వాత ఈ స్టోను పోలేరమ్మ తల్లిగా దీన్ని కొలుస్తూ ప్రతి సంవత్సరం ఆ రోజు యాగం చేసినటువంటి పెద్దలు చెప్పినట్లుగా ఎవ్రీ ఇయరు మత కుల మతాలకు అతీతంగా అన్ని మతస్థులు శక్తి కూలరెమ్మ తల్లిని ఈ ప్రదేశంలో చూసుకుంటూ ఈ ప్రతి సంవత్సరం వైభవపేతంగా ప్రతి సంవత్సరం ఇప్పుడు దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచినటువంటి జాతర మన వెంకట జాతర ఈ మధ్యనే రాష్ట్ర పండుగగా కూడా చేయడం జరిగింది ఇటువంటి పోలేరమ్మ తల్లి దక్షిణ భారతదేశంలో నంబర్ వన్ స్థానం మన పోలేరమ్మ తల్లికి ఉంది అంటే ఆమె ప్రతిష్ట ఎంత పవిత్రమైందో మనం అందరం తెలుసుకోవాలి కోరిన కోరికలు తీర్చేటువంటి కర్త కరువుగా ఆమెను వెంకటజీలు ప్రజలు ఇష్టదైవం కూలరమ్మ తల్లిని నమ్ముకున్న ప్రజలందరూ సత్యశ్యామలంగా ఉంటున్నారు అనే దానికి ప్రతి ఒక్కరూ నిదర్శనం ఆ రోజు నుంచి వెంకటజీకి పట్టినటువంటి దుష్టశక్తులు వదిలేసి ఆ పద్యమైనటువంటి ఈ స్టోన్లో పోలేరమ్మను కొలుచుకుంటూ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో వెంకటగిరి జనధనాభివృద్ధి చెంది ఈ రోజు వెంకటగిరి భారతదేశంలో భారతదేశంలోనూ ఒక ప్రత్యేకమైనటువంటి ఊరుగా ఏర్పడిందంటే ఆ పోలేరమ్మ తల్లి ఆశీస్సులు కాబట్టి ఆ పోలేరమ్మ తల్లి ఆశీస్సులు వెంకటగిరి ప్రజలందరికీ ఉండాలని మా మిత్రుడు రత్నం సంవత్సరం రోజులుగా ఒక మహాయజ్ఞం లాంటి కార్యక్రమాన్ని చేస్తున్నాడు ప్రతి బేస్తవారం రోజు ఇక్కడ దాతలను ఏర్పాటు చేసి ఒక్కొక్కరు ఆయన ఎవరికి అవకాశం ఇస్తే వాళ్ళు ప్రతి బేస్తవారం ఒక వంద నుంచి నూట యాభై మంది పేద ప్రజలకి అన్నం పెట్టి పోలరము ప్రసాదాన్ని అందిస్తున్నటువంటి గొప్ప వ్యక్తి మన రత్నం గారు కాబట్టి ఇటువంటి వ్యక్తులకి ఇటువంటి మంచి పని చేసే వ్యక్తులకి తోడ్పాటుగా ఉండాలనే ఒక మంచి నిర్ణయంతో ఈరోజు ఆయన నాకు ఇచ్చిన ఈరోజు ఈ కార్యక్రమాన్ని నేను చేయమని చెప్పి ఆయన ఆజ్ఞాపిస్తే ఆయన ఇచ్చిన అవకాశాన్ని నా పోలేరమ్మ తల్లి ఆయన ద్వారా నాకు ఈ అవకాశాన్ని కల్పించిందని ఆయన ఎంతో గొప్పగా భావిస్తూ ఈ రోజు నా గుండా పోలేరమ్మకి టెంకాయ కొట్టి ఈ అన్న ప్రసాదాలని నిజంగా పోలేరమ్మ తల్లి ప్రసాదాన్ని పేద ప్రజలకు పంచడం చాలా ఆనందంగా ఉంది ఇదే కాదు మా రత్నం గారు చేసే ఇంకా ఏ పనికైనా సరే నా తోడ్పాటుగా నేను నా సహాయ సహకారాలు జీవితకాలం నేనే కాదు నా బిడ్డను కూడా అవలంబిస్తారని చెప్పి మీ అందరికీ విలేకరు తెలియజేస్తూ నిజంగా ఆయనకి మరొక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వెంకటగిరి ప్రజలకు ఇదే విధంగా ఈ పోలారమ్మ తల్లి ఆశీస్సులు పోలారమ్మ తల్లి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండి వెంకటగిరి సస్యశ్యామలంగా ఇదే విధంగా దినదినాభివృద్ధి చెందుతూ ఇంకా మంచి మహోన్నతమైనటువంటి స్థాయికి వెంకటగిరి ప్రజలే కాకుండా పోరేరమ్మ తల్లి మీద నమ్మకం పెట్టుకున్న ప్రతి ఒక్కరు కూడా మంచి భవిష్యత్తు కల్పిస్తుందని కల్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను